ఆ? అన్న ఏ ఊరు నుంచి వచ్చావన్నా?
ఒంగోలు అన్న మాది.
గట్టి చెప్పు.
ఒంగోలు ఒంగోలు
ఆ, ఎన్ని గేదెలు కొన్నావు?
ఎనిమిది గేదెలు కొన్నాను.
గట్టి ఎవరి దగ్గర కొన్నావు?
రాజేష్ గారి దగ్గర కొన్నాను ఎనిమిది గేదెలు.
ఎవరి దగ్గర?
రాజేష్ గారు మంచి మాకు మంచి గేదెలు ఇచ్చాడు, చాలా బాగా చూశాడు, మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆ, నీకే ఆ,
ఈ గేదెలు కొనుక్కున్నందుకు మాకు చాలా ఇదిగా ఉంది.
ఆ, అది ఎవరన్నా కొనుక్కున్నావు?
ఎవరన్నా కావాలితే రాజేష్ గారి దగ్గర రండి, గేదెలు మంచి గేదెలు ఉన్నాయి, కొనుక్కు వెళ్ళండి. పాలు అవి మంచిగా ఇస్తే గేదెలు కూడా చాలా బాగున్నాయి.
పాలు అవి చూస్తున్నారా మీరు?
పాలు గట్రా అన్నీ బాగా చూసుకున్నాం, మాకు నప్పింది.
మూడు పూట్ల పాలు పిండుకున్నారా?
మూడు పూటలు పాలు పిండుకున్నాం.
గేదెలు వచ్చి ఎంత రేటు పడ్డాయి?
లక్ష రూపాయలు పడింది గేదె, అయినా కానీ మనకి ఇబ్బంది ఏమి లేదు. లక్ష రూపాయలు తక్కువ గేదెలు ఉన్నాయి.
మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు కదా?
మమ్మల్ని అసలు ఇబ్బంది పెట్టలేదు. మీకు నచ్చితే తీసుకోండి, లేకుండా పాలు తీసి చూపెట్టారు అని మేము కూడా తీసుకున్నాం.
మూడు పూట్ల దగ్గరుండి పాలు చూపించారు ఆయన.
గేదెలు కూడా ఇబ్బంది పెట్టలేదు, మంచి సరుకు ఇచ్చారు, మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇంకో సార్, ఇతని పేరు సత్యనారాయణ గారు. ఒంగోలు వెళ్తుంది లోడు. ఇదిగో చూడండి గేదెలు. ఈడ ఇదిగోండి లోడ్ గేదెలు ఇచ్చామండి. ఇదిగోండి గేదెలు అన్నీ కూడా లోడ్ గేదెలు ఇచ్చాను ఒంగోలు. చూడండి, ఇతనికి ఎనిమిది గేదెలు ఇస్తామనేది జరిగింది ఒంగోలు రైతుకి. ఇగోండి నేను ఇచ్చిన గేదెలు పైకి ఎక్కి. ఇగో సార్ నేను ఇచ్చిన గేదెలు. ఇగో సార్ లోడ్ గేదెలు అనేది ఇవ్వటం జరిగింది. ఇంకో సార్
పైకి.
ఇంకో సార్ ఈ ఒంగోలు ఇచ్చాను చూడండి లోడు, ఈశాం లోడ్ ఇది. గేదెలన్నీ కూడా పొద్దాలు గేదెలు అన్నీ చూసుకోండి.
అనకు ఎక్కడ కింద.
మీరు ఎక్కడికి వెళ్ళి తాడు కట్టండి మీరు.
నాకు.